రామగుండం పారిశ్రామిక ప్రాంత ఫ్లాష్ న్యూస్ చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
దుబ్బాక ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు గెలుపును హర్షిస్తూ ఈరోజు రామగుండం కార్పొరేషన్ ఏరియాలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఊరేగింపును చేపట్టారు. టపాసులతో తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా బీజేపీ అధ్యక్షుడు Somara Satyanarayana, Ramagundam corporation area B J P అధ్యక్షుడు గుండబోయిన లక్ష్మణ్, కార్యదర్శి గుర్రం సురేష్ నాయకత్వంలో జరిగిన ఈ ఎన్నికల సంబరాలు శివాజీనగర్లోని బీజేపీ పార్టీ కార్యాలయం నుంచి బాంబు మూతలతో, డీజే సౌండ్తో చౌరస్తా వరకు ఊరేగింపుగా నిర్వహించారు. ఈ ఎన్నికల సంబరాల్లో బీజేపీ నాయకులు ఎస్ కుమార్, పిడుగు కృష్ణ, వెంకటరమణ, తాడికొండ నర్సయ్య, కోమల, పురుషోత్తం, దార రాజేష్, డేవిడ్ రాజు, శ్రీధర్రావు, పెండియాల రవికుమార్, సోమారపు లావణ్య, మాతంగి రేణుక, కుస్మకుమారి తదితరులు ఉన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు ఈరోజు జరిపారు. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో పదమూడు మందికి ర్యాపిడ్ పరీక్షలు జరపగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. రామగుండం పిఎస్సిలో ఎనిమిది మందికి గాను ఒకరికి, బసంతనగర్ పిఎస్సిలో ఎనిమిది మందికి గాను ఒకరికి, అంతర్గాం పిఎస్సిలో పదిహేను మందికి గాను ఒకరికి కరోనా ర్యాపిడ్ పరీక్షలలో నిర్ధారణ వచ్చింది. పుట్నూరు పిఎస్సిలో ముప్పై ఒక్క మందికి గాను ఎవరికీ నిర్ధారణ రాలేదు. రామగుండం యూపీఎస్సిలో ముప్పై తొమ్మిది మందికి, జనగామ యూపీఎస్సిలో పద్దెనిమిది మందికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సిలో పది మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరపగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. అల్లూరు యూపీఎస్సిలో ఏడుగురికి గాను ఒకరికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సిలో పది మందికి గాను ఒకరికి కరోనా నిర్ధారణ వచ్చింది. మొత్తానికి ఈరోజు నూట యాభై తొమ్మిది మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరపగా ఐదుగురికి నిర్ధారణలు వచ్చాయి. క్రమశిక్షణ, ఐకమత్యంలతో సామాజిక బాధ్యతలను వృత్తికి జోడించి ఇతర ప్రాంతాలకు స్ఫూర్తిగా ఈ ప్రాంతంలో సమర్థవంతంగా సేవలను అందిస్తున్న గోదావరిఖని ప్రెస్ క్లబ్ అభినందనీయ పాత్రను పోషిస్తున్నదని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. నియర్ అండ్ డియర్ ఆధ్వర్యంలో ఇటీవల నూతనంగా ఎన్నికైన ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని ఈ నియర్ అండ్ డియర్ సత్కరించింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ సమస్యలనే కాదు, ఈ ప్రాంత అభివృద్ధికి పాత్రికేయులు తమ కథనాలతో అద్దం పడుతున్నారన్నారు. ఈ ప్రాంత ప్రజలను చైతన్యపరుస్తున్నారన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఇక్కడి పాత్రికేయులు కీలక పాత్ర పోషించారని అన్నారు. అనంతరం ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు ఎం వంశీ, పూదరి కుమార్, కార్యవర్గంలో ఇతర పదవులు పొందిన Goli Sammireddy, Pandilla Shyam Sundar, Datla James Reddy, T Raj Kumar, K S Vasu, Bairam Satish Kumar, Gaddam Shyam కుమార్లను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రామగుండం నగర mayor Bangi Anil Kumar, deputy mayor Nadipelli Abhishekrao, పలు పక్షాల బాధ్యులు ఈ Pulender, Vanga Srinivas Goud, Taniparthi Gopalarao, S Sanjay Kumar, doctor Surendra Nehru, C H Upender, Muddasani Sandhyareddy, Chintireddy Santoshareddy, P S Amarender, Damari Shankar, magic Raja, Chandrapal తదితరులు ఉన్నారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
కార్పొరేట్ శక్తుల కోసం ప్రభుత్వ రంగాన్ని అమ్ముతున్న మోడీ ప్రభుత్వ చర్యలను వ్యతిరేకిస్తూ నవంబర్ ఇరవై ఆరున జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని ఐఎఫ్టియు అనుబంధ గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘ రాష్ట్ర కార్యదర్శి ఐ కృష్ణ పిలుపునిచ్చారు. ఈరోజు ఉదయం షిఫ్ట్లో పదకొండు ఏ గని వద్ద సంఘం ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా కృష్ణ మాట్లాడుతూ ప్రధానమంత్రి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఆరున కోట్లాది మంది కార్మికులు ఐక్యంగా సమ్మెలో కలిసి రాబోతున్నారని, ప్రభుత్వ రంగ సంస్థల కారు చౌకగా అమ్మేస్తున్న మోడీ ప్రభుత్వం కేవలం కార్పొరేట్ సంస్థల అభివృద్ధి కోసం పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు ఈ నరేష్, నాయకులు తోకల రమేష్, ఎం దుర్గయ్య, ఎం కొమరయ్య, మల్లేశం, ఈసుప్, ప్రసాద్, సంపత్, సాంబయ్య తదితరులు ఉన్నారు. ఈరోజు స్థానిక రామ్ మందిరే ప్రాంతానికి చెందిన సింగరేణి కార్మికుడు రేణికుంట్ల వెంకటేశ్వర్లు ఇటీవల అకాల అనారోగ్యంతో మృతి చెందాడు. వెంకటేశ్వర్లు జన్మదిన సందర్భంగా ఆయన ముగ్గురు కూతుళ్ళు అనూష, నీలిమ, లోహిత తన తండ్రి జ్ఞాపకార్థం గోదావరి కాలనీని భిక్షాటన చేస్తున్న వారికి దుప్పట్లను, పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ తండ్రి లేకపోయినా ఆయన జ్ఞాపకార్థం పేదవారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశామని, మాకే ఎంతో ఆనందాన్ని ఈ కార్యక్రమం ఇచ్చిందని వారు అన్నారు. Private teachers welfare association Peddapalli జిల్లా శాఖ ఆధ్వర్యంలో చిల్డ్రన్స్ డే సందర్భంగా under sixteen not out cricket tournament Ramagundam T S Genco గ్రౌండ్స్లో ఈ నెల పన్నెండు పదమూడు తేదీలో కోవిడ్ నైన్టీన్ నిబంధనలను పాటిస్తూ పోటీలు నిర్వహించనున్నామని నిర్వాహకులు తెలిపారు. ఆసక్తికల క్రికెట్ జట్లు ఈ పీఈటీలను సంప్రదించాలని మనం కోరారు. Nagaraju P E T cell number six three zero one six four zero six zero one, Shekhar P E T cell number eight three two eight three six nine double five four, Kannuri Lakshmanarao P E T cell number nine six four two eight nine triple seven ఫైవ్లలో సంప్రదించాలని వారు కోరారు. శారీరక వ్యాయామంతో రోగ నిర్ధారణ శక్తి పెరుగుతుందని R G one general manager Kalvala Narayana అన్నారు. ఆర్జీ వన్ కార్యాలయంలో మధుమేహం మీద అవగాహన కార్యక్రమం చేపట్టగా అందులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇందులో అధికారులు త్యాగరాజు, రమేష్, డాక్టర్ పద్మ, రాజన్న, ఆంజనేయులు తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి ఫ్లాష్ న్యూస్ సమాప్తం. నమస్కారం.